Mulugu జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా నష్టపోయిన 495 కుటుంబాలకు యునైటెడ్ వే, ఇన్ఫోసిస్ సంస్థల ఆధ్వర్యంలో నిత్యావసర సరుకుల పంపిణీలో భాగంగా గోవిందరావుపేట మండలంలోని ప్రాజెక్ట్ నగర్లో పలు గ్రామాల్లోని 149 కుటుంబాలకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ స్వచ్ఛంద సేవా సంస్థ యునైటెడ్ వే ఆధ్వర్యంలో ప్రతి కుటుంబానికి బియ్యం, పప్పులు, నూనె, గోధుమ పిండి, సబ్బులు తదితర నిత్యావసర వస్తువులను అందజేయడం జరుగుతుందని తెలిపారు. బాధిత కుటుంబాల అవసరాలను దృష్టిలో ఉంచుకొని తక్షణ సహాయాన్ని అందించడం జరిగిందని అన్నారు. ప్రతి సంవత్సరం భారీ వర్షాల వలన పలు గ్రామాల్లో ప్రజలు నష్టపోతుంటారు. ఇలాంటి క్లిష్ట సమయంలో ప్రభుత్వంతో పాటు సేవా సంస్థలు ముందుకు రావడం అభినందనీయమని, ఏ ఒక్క కుటుంబం ఆహారం లేక ఇబ్బందులు పడకుండా నిత్యావసర సరుకులను అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని, వర్షాల కారణంగా పంటలు దెబ్బతిన్న రైతులకు కూడా అవసరమైన సహాయం అందించే దిశగా అడుగులు వేస్తున్నామని, ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో యునైటెడ్ వే, ఇన్ఫోసిస్ సంస్థల ప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని యునైటెడ్ వే సంస్థ ద్వారా మనకి గ్రాసరీ పంపిణీకి వచ్చిన గౌరవనీయులు ముఖ్య అతిథులు, మంత్రివర్యులు, పంచాయతీరాజ్ శాఖ, WCD శాఖ సీతక్క గారికి, గ్రంథాలయ సంస్థ చైర్పర్సన్ గారికి, యునైటెడ్ వే సంస్థ కోఆర్డినేటర్స్ గారికి, ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన ఇన్ఫోసిస్ వాళ్ళకి, వచ్చిన ప్రజలందరికీ, ప్రింట్ అండ్ మీడియా అందరికీ నమస్కారం. మనకి చాలా తీవ్రంగా వరద వర్షము రావడం జరిగింది. ఈ గ్రామం కూడా కొంత ఎక్కువగా అఫెక్ట్ అయ్యాయి. ఆ రోజు రాత్రికి రాత్రి మనం ఒక 25 మంది కుటుంబాలని మనము తీసుకుపోయి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాము. ఇలానే మనకి ఈసారి మేము వరద అనేది ఎక్కువ రేంజ్, అంటే ఒక నెలలో రావాల్సిన వర్షం ఒకే రోజు రావడం వల్ల చాలా వరకు ఇళ్లలో వాటర్ పోవడము, వాళ్ళకి కొంత ఇబ్బంది అవ్వడము, కొన్ని చిన్న చిన్న ఇల్లులు కూలిపోవడము, ఇట్లాంటిదన్నీ జరిగింది. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేశాము. టోటల్ మన జిల్లాలో దాదాపు 500 మందికి అట్లా ఈసారి అఫెక్ట్ అయింది మ్యామ్. వీళ్ళందరికీ మనము సాయం చేయండి అని మీ ద్వారా ఒకసారి మనం రిక్వెస్ట్ చేస్తే త్వరగానే వాళ్ళు ఇన్ఫోసిస్ వాళ్ళు ఒప్పుకుని మనకి యునైటెడ్ వే సంస్థ నుంచి వాళ్ళు అందరూ వచ్చారు. నిజంగా మీ అందరికీ ధన్యవాదాలు. ఇది చాలా అభినందనీయ ప్రోగ్రామ్ అని మనం చెప్పొచ్చు. ఇది మీరు చెప్పినట్టు ఇది పర్మనెంట్గా మీకు పూర్తి ఏదో ఇదవుతుంది అని కాదు. మీరు అఫెక్ట్ అయిన వాళ్ళకి ఒక మానవతా దృక్పథంతో చేసే ఒక కార్యక్రమం. ఇట్లాంటిది ఇంకా వేరే వేరే మండలంలో మనం కూడా ప్రోగ్రామ్ పెడతాం మ్యామ్. ఈ రోజు వీళ్ళంతా అఫెక్ట్ అయిన కుటుంబాలందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వీళ్ళకి చెప్పినట్టు ఒక పూర్తి కిట్ అనేది మనం తయారు చేసి వాళ్ళకి ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది మ్యామ్. దీంతో పాటు ఇక్కడ
కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా కరోనా వచ్చినప్పటి నుంచి నాకు దోస్తులు అయిపోయారు వీళ్ళు, యునైటెడ్ వే ఆఫ్ ఇండియా వాళ్ళు. ఏ కష్టం వచ్చినా వాళ్ళకి చెప్తే వాళ్ళు వచ్చి ఇచ్చేది. సరే, ఈసారి కూడా మన ములుగు ఏరియాకి వచ్చి చేస్తున్నందుకు వాళ్ళ యునైటెడ్ వే ఆఫ్ ఇండియా మరి సోదరుడు రాము లేకున్నా రాము గారికి, అదేవిధంగా మన రాము రాము గారికి, అదేవిధంగా హెల్ప్ చేసిన ఇన్ఫోసిస్ సంస్థ ఆదిత్య మరియు ఇతర సోదరులకు అందరికీ, గ్రామస్తులకు, పెద్దలకు, పోలీస్ అధికారులకు, మహిళలకు, మీరు పొద్దున్న నుంచి చూస్తూ ఉన్నారు. మేము పొద్దుగాల వచ్చినాం కానీ అప్పుడు ఎవరు రాలే. అందరికీ నమస్కారాలు. మరి సమ్మక్క సారలమ్మ దగ్గర పెద్ద ఎత్తున సీఎం గారు కూడా తొందరలోనే అక్కడికి వస్తూ ఉన్నారు. మన ఏరియా అంతా డెవలప్ కావాలంటే అక్కడ కూడా ఇంకా 1000 ఏళ్ళు గుర్తుండేటట్టుగా మంచి నిర్మాణం జరగాలి గుడి అని ఆర్కిటెక్చర్స్ని తీసుకొచ్చి వాళ్ళంతా చూపించడం జరిగింది. కాబట్టి అందుకే లేట్ అయింది. అదేవిధంగా పంట నష్టపోయినటువంటి రైతులు కానీ, ఇల్లులు పోయిన వాళ్ళది కానీ తప్పకుండా లిస్ట్ తీసుకొని ఇంకా కొన్ని ఇల్లులు కూడా మనకు శాంక్షన్ అయినాయి. కాకపోతే ఇది ఎక్కడ కట్టుడు అనేది ఒకటి ప్రాబ్లం ఉండే, దాన్ని కూడా దసరా తర్వాత ఇప్పుడు వర్షాలు పడే కాలంలో ఇల్లులు తీస్తే మళ్ళీ ఎక్కడ ఉండాలనేది ఉంటుంది. కాబట్టి పండుగ తర్వాత ఒక మీటింగ్ పెట్టి మన వాళ్ళందరికీ కూడా సంపూర్ణంగా ఇల్లులు ఇచ్చి మ్యాక్సిమం వాళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు వర్షాల మూలంగా నష్టపోయిన వాళ్లకు చిన్న సాయం చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకు కూడా మనకు వడ్డీ లేని రుణాలు వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మహిళా సంఘాలలో అందరు చేరండి. మహిళా సంఘాలలో ఉంటే వడ్డీ లేని రుణాలు వస్తాయి. ఇవాళ ఇల్లు వచ్చింది కానీ మీకు కట్టుకునే స్తోమత లేదు ఉదాహరణకు. అప్పుడు ఏం చేస్తారు, మహిళా సంఘం ద్వారా 1,00,000 రూపాయలు ఇప్పిస్తున్నాం. మళ్ళీ బేస్మెంట్ మీ అంతా లేవంగానే మళ్ళీ గవర్నమెంట్ ఇస్తుంది, మళ్ళీ వాళ్ళ అప్ప వాళ్ళు ఎవరైనా యాక్సిడెంట్ అయి చనిపోయింది అనుకో, మహిళా సంఘంలో ఉన్న అక్క, లేదా ఏదో పాము గుట్టో వాగుల పడో ఏదన్నా అయ్యి వాళ్ళకు 10 లక్షలు వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ పెట్టిండు మన రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చిన తర్వాత మన గవర్నమెంట్. తర్వాత వాళ్ళకు స్పెషల్గా చీరలు కూడా నేయించడం జరిగింది. గుర్తు, మహిళా సంఘం సభ్యురాలు ఎక్కడికైనా పోగానే ఏడికి పోయినా ఈమె మహిళా సంఘం సభ్యురాలని గుర్తింపు ఉంటే ఒక గౌరవం ఉండాలని. అట్లా లోన్ తీసుకొని కూడా చనిపోయింది అనుకో మహిళా సంఘంలో 2 లక్షల వరకు వాళ్ళకు లోను అడిగకుండా బ్యాంకులలో గవర్నమెంటే కడతట్టు కూడా మాఫీ కూడా చేయడం జరుగుతుంది. అట్లా మొన్న ఇక్కడ మొట్లగూడెంలో కూడా ఒక ఈ ఇస్తారాకులో పెట్టిన మన ఏరియాలో కూడా మనకు అవకాశం ఉంటే ఒక కంపెనీ కూడా రెడీగా ఉంది ఇవ్వడానికి. మీరు ఇక్కడ ఎందుకంటే ఇస్తారాకులకు ఇటు గిరాకీ బాగానే వస్తుంది. ఇక్కడ 2 రోజులకు ఒక ఇద్దరు ముగ్గురు ఆడ కూర్చోండి అందరు అనుకొని అవి అమ్మొచ్చు. ఎందుకంటే రోజు భక్తులు పోతూ ఉంటారు, లేదా ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, లేదా ఏదైనా షాప్దారులతో కూడా టైఅప్ అయ్యి వాళ్ళకి ఇచ్చినా మీకు పైసలు వస్తాయి. కాకపోతే ఆకు ఇక్కడ ఏం ఆకు దొరుకుతుంది, పారటాకు దొరుకుతుందా దొరకదా అనేది ఒకటి మనం చూసుకోవాలి. మరి మొట్లగూడెం వాళ్ళది ఎంత నడుస్తుందా లేదా ఇంకా వాళ్ళు ఎవరు చెప్పలేదు. నేను.